మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news channel. Jagtial జిల్లా రాయికల్ మండల బోర్నపల్లి గ్రామంలో అన్యాయంగా గత ప్రభుత్వ రాజకీయ నాయకుల అండదండలతో ఆదివాసీ భూములు కాజేయాలని దొంగతనంగా భూ మార్పిడి చేసుకున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఆదివాసీ హక్కుల పోరాట యోధుడు, తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వ హయాంలో స్థానిక ఎమ్మెల్యే అండదండలతో మండల స్థాయి నాయకుని ఆధ్వర్యంలో రాయికల్ మండలం బోర్నపల్లి గ్రామంలో 176 సర్వే నెంబర్ యందు జాడి భీమయ్య భూమిని 7.13 ఎకరాలు అదే గ్రామానికి చెందిన గుడిగిల్ల సత్తయ్య అక్రమంగా రెవెన్యూ అధికారులను ముచ్చిగా చేసుకుని భూ మార్పిడి చేసుకున్నాడని ఆరోపించారు. 2018లో ధరణి యందు ఇట్టి భూమిని తన పేరున నమోదు చేయించుకున్నారని అన్నారు. అట్టి విషయం తెలిసి బాధితులు తుడుందెబ్బ నాయకుల సాయంతో మండల స్థాయి నుండి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు పోరాటం చేసినా లాభం లేకపోయిందన్నారు. ఇప్పటి ప్రభుత్వమైనా అట్టి అక్రమార్కులని చట్టపరంగా కఠినంగా శిక్షించి సంబంధిత ఆదివాసులకు న్యాయం చేయాలని కోరారు. ఇట్టి విషయంపై లీగల్గా అడ్వకేట్ కిరణ్ కుమార్ చక్రపాటితో నోటీసులు కూడా పంపడం జరిగిందన్నారు. అయినా ఇక్కడి అధికారుల్లో ఎలాంటి చలనం రావడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి మా ఆదివాసీలకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో హైకోర్టును ఆశ్రయిస్తామని గుర్రాల రవీందర్ హెచ్చరించారు.
చెందిన వాళ్ళు దాదాపు అక్కడ ఉన్న రాజకీయ నాయకుల అండదండలతోని, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సంజీవ్ కుమార్ అండదండలతోని 7 ఎకరాల 13 గుంటల భూమిని, 176 సర్వే నంబరు గల భూమిని కబ్జా చేసి, మరి ఇప్పటికీ ఆ భూమికి వాళ్ళు పోతా ఉంటే వాళ్ళని కొట్టడానికి, వాళ్ళని చంపడానికి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దాని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ కమిషనర్ ద్వారా కూడా పోయినాము. పోతే వాళ్ళకి అనుకూలంగా, అప్పటి ఎస్సీ ఎస్టీ కమిషనర్ వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళ అనుకూలంగా తీర్పునిచ్చుకొని వాళ్ళ కలెక్టర్ గారిని, వాళ్ళ ఆర్డీఓని, ఎంఆర్ఓని అందరినీ మేనేజ్ చేసి వాళ్ళ మా ఆదివాసీ కమ్యూనిటీని, ఆదివాసీ జాతిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాని దృష్టిలో పెట్టుకొని మేము ఏదైతే మాకు న్యాయం కోసము ఇవాళ మా న్యాయ సలహాదారుడు ఇలా గౌరవ చక్రపతి కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో దీనికి సంబంధించి లీగల్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది కలెక్టర్ గారికి, ప్లస్ మళ్ళీ ఇవాళ సంబంధిత ఆర్డీఓ, ఎంఆర్ గారికి జారీ చేయడం జరిగింది. అయినా ఎంఆర్ఓ గారు ఇక్కడ రిసీవ్డ్ కాలేదని చెప్పడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఈరోజు కూడా, ఈరోజు అనగా ఇవాళ 26/4/2024 రోజున మళ్ళీ రిసీవ్డ్ కాపీ తీసుకోవడం జరిగింది. ఏదైతే ఈ ఆదివాసీ కమ్యూనిటీ చెందిన భూమి సరైన రీతిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంక్వైరీ చేసి వాళ్ళకి అప్పగించే విధంగా ప్రయత్నం చేయాలి. లేని ఎడల ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ ఉద్యమం తప్పదని చెప్పి ఇలా మేము ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. అదే భాగంగా ఏదైతే గౌరవ ఆ లీగల్ అడ్వకేట్ గారు కూడా ఇవాళ లీగల్ నోటీస్ జారీ చేయడం జరిగింది. మరి లీగల్ నోటీస్ ఇప్పటి వరకు కూడా దీనికి దాదాపు నెల రోజులు అవుతుంది, సమాధానం రాలేదు. మరి ఈ లీగల్ నోటీస్ కూడా సమాధానం రాలేదంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహారం జరుగుతుందో రెవెన్యూ అధికారులు అనేది దీన్ని బట్టి చూస్తే తెలుస్తుంది. కనుక వెంటనే దీనిపై చర్య తీసుకొని ఆదివాసీ తెగకు చెందిన జాడి భీమయ్య వారి బంధువులకు న్యాయం చేసి పట్టా పాసుబుక్లు ఇవ్వాలని చెప్పి ఇలా మేము గౌరవ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటా ఉన్నాం.